ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఎన్నికల ముందిచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని ఆరోపిస్తూ వైసీపీ వెన్నుపోటు దినోత్సవం నిర్వహించింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో విశేష స్పందన తెచ్చుకుంది. సామాన్యులు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో కూడా ఈ అంశం ట్రెండింగ్ అయింది. ప్రతిరోజు సాయంత్రం టీవీ డిబేట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం చేసే ఛానళ్లు నిన్నటి వెన్నుపోటు దినోత్సవం విషయంలో ఎలా వ్యవహరించాలో అర్థం కాక అయోమయంలో పడిపోయాయి. ఈ మొత్తం పరిణామాన్ని ఎలా కవర్ చేయాలో, ఏ కోణంలో డిఫెండ్ చేయాలో తెలియక తమ స్టూడియోలోనే తలలు పట్టుకుని కూర్చున్నారట. టీఆర్పీ కోసం చేసే అరుపులు, విమర్శలు ఈసారి పనిచేయలేదు. రోజు వైసీపీని తిడుతున్నాం, అయినా ఒక్కరూ నమ్మడం లేదు. ఈ ప్రజలు నిజంగా మారిపోయారేమో అంటూ కొందరు జర్నలిస్టులు వాపోతున్నారని సమాచారం. దీనిపై సోషల్ మీడియాలో వ్యంగ్యాస్త్రాలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు ఏ పార్టీ, ఏ మీడియా నిజం చెబుతుందో తెలుసుకునే స్థాయికి వచ్చారని ఇది స్పష్టం చేస్తోంది. ప్రజల మద్దతు ఎవరికి ఉందో వెన్నుపోటు దినోత్సవం స్పష్టం చేసింది. పతన మార్గంలో ఉన్న ఎల్లో మీడియా ఇకనైనా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షంగా విమర్శలు చేయడం సహజమే, కానీ అవి వాస్తవాలపై ఆధారపడి ఉండాలి. ఎజెండాలతో, పక్షపాత కవరేజీతో ప్రజలను మోసం చేయాలనుకునే మానసికతను ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఇకపై ప్రజల మనసులు గెలవాలంటే నిజాయితీతో కూడిన జర్నలిజం చేయడం తప్ప ఎల్లో మీడియాకు మరో మార్గం లేదు.
కేసులు ఉంటాయి, ఉంటే తప్పేంటి?
అది ఆయన పర్సనలు, నీకేమిటి మధ్యలో?
కేసులుంటే కొడతారా?
పిల్లాడిని చంపేస్తారా?
అవును నిజమే. ఆ కాళ్ళు బొమ్మలు అవి చూపిస్తుంటే నాకు కోర్టులో మీరు అప్పుడు మేజిస్ట్రేట్ గారి ముందు రెండు కాళ్ళు ఎత్తి నన్ను ఎలా కొట్టారు చూడండి మీరు చూపించింది, ఆ డాక్టర్ రాంగ్ రిపోర్ట్ ఇచ్చింది అన్నీ గుర్తొచ్చాయి.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
45 ఏళ్ల సుదీర్ఘమైన అనుభవం ఉన్న 75 ఏళ్ల వ్యక్తిని పట్టుకుని నీ మీద కేసు నేను పట్టుకొని తన్నితే ఇది ఈ భాష మాట్లాడాడు ఆయన.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.